సాయి భక్తులకు అందరికీ మనవి.
ఏముండదు.
ఈరోజు గురువారం గురువారం గురు పౌర్ణమి సందర్భంగా ఇది గురు పౌర్ణమి గురువారం అనేది చాలా కాలం తర్వాత విశేషకరంగా ఈ గురు పౌర్ణమి వచ్చింది. గురువులకు గురువు సద్గురువు అయిన శ్రీ సాయినాథుని గురు పూజలు చేసి ఆ గురువు యొక్క ఆశీస్సులు పొందాలనే ఉద్దేశంతో ఇక్కడ మా రాజసాయి మందిరం తరఫు నుంచి రిటైర్ అయిన ఉపాధ్యాయులు, తర్వాత మూగజీవులకు సేవ చేసిన చాంద్ గారు, సత్యనారాయణ గారు, వనమా గారు, పిచ్చయ్య గారు, వినోద్ గారు, బజ్జూరు వెంకటేశ్వరరావు గారు,
వినోద్ గారు వినోద్ గారు వజ్ర వెంకటేశ్వరరావు గారు, సత్యనారాయణ గారు, కస్తూరి గారు.
సత్యనారాయణ గారు, కర్సూరి గారు, వీళ్ళకి మేము ఈ గుడి తరఫున సన్మానం చేయదలుచుకున్నాం. ఈ గురు పౌర్ణమి నుంచి ప్రతి గురు పౌర్ణమికి మా రిటైర్డ్ అసోసియేషన్ నుంచి కొంతమంది ఉద్యోగులకు ఇలా సన్మానం చేసుకోవడం అనేది మేము నిర్ణయించుకొని రిటైర్డ్ అసోసియేషన్ తరఫు నుంచి చేస్తున్నాం. ఈ ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు ఈ పెద్దలందరికీ, గురువులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ ఈ గురు పౌర్ణమి వేడుకలు జరుపుతూనే తెలియజేస్తున్నాం. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
చాలా ఎటు నాకు
దా ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా,
అందుకే
కూర్చోండి కూర్చోండి మీరు కూర్చోండి.
ఇదిగోండి.
పిచ్చయ్య గారు గురు మహా గురు పితామహుడు, గురు పితామహుడికి సన్మానం మా మా
జై సాయిరామ్. సాయిరామ్ ఆశీస్సుతో మా ఆశీస్సులు, మీ ఆశీస్సులు.
మీ ఆశీస్సులే మాకు ఉండాలి. కూర్చోండి. గురువులకు గురువు పితామహుడు బజ్జూరి వెంకటేశ్వరరావు గారు ఎంతో మందిని ఇది చేశారు. మూగ జీవాలకి సేవ చేసిన చాంద్ గారికి అనేక నమస్కారాలు తెలియజేసుకుంటూ వారికి మా సాయిబాబా గుడి తరఫున సన్మానం. వారు ఎంతో సేవ చేశారు, వారికి కూడా సన్మానం చేసుకో చేస్తున్నాం.
ఓకే. కస్తూరి గారు
కస్తూరి గారికి కూడా ఈరోజు ఘనంగా సన్మానం చేసుకుంటున్నాం. కూర్చోండి కూర్చోండి. శివ
ఈయన కూడా ఈ నెలలో రిటైర్మెంట్.
ఏంటి మీరే మీరే మీరే
రండి, జరగండి, రండి రండి రండి.
అందరితో చప్పట్లు కొట్టండి.
చాలు.
చాంది గారికి డుర్రు అంటేనే అర్థం అయింది. చాంది గారికి డుర్రు అంటేనే అర్థం అయింది, తిరగదు కదా. ఓ మంచి ఫోటో తీయమ్మా.
మనకి ఎందుకండి
సెల్ఫీ స్టిక్ ఇది.
ఇప్పుడు ఇది మీరు ఇక్కడ పెడతారుగా మాట్లాడేది ఎంత అవుతుంది?
అది ఉన్నాయి సార్, రెండు వేలు, మూడు వేలు, వెయ్యి రూపాయల నుంచి ఉన్నాయి.
ఏమంటారు వాటిని?
మైక్రో మౌత్లు కావాలా మీకు? పెడదాం, సెల్లో పెడదాం.
ఆర్డర్ పెడతారా? ఛార్జింగ్ చేస్తున్నారు.
దా ఆటోమేటిక్ దాంట్లో ఛార్జర్ ఉంటుంది.